ఈరోజు ఆరు మండలాల నుంచి వచ్చిన మా జడ్పీటీసీలకి ఎంపీపీలకి ఎంపీటీసీలకి సర్పంచ్లకి మా మండల నాయకులకు అదేవిధంగా కార్యకర్తలకు అందరికీ ఇక్కడికి వచ్చేసిన మన మీడియా మిత్రులకి పోలీస్ వారికి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడానికి పెట్టడానికి మనము మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుందామంటే ఈరోజు ఇది రాక్షస పాలన దుర్మార్గమైన పాలన అని అంటున్నాము ఎందుకంటే దేవుణ్ణి ప్రతి ఒక్కరూ దర్శించుకుంటారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐదు సార్లు పట్టువస్త్రాలు ఇచ్చినాడు అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఐదు సార్లు పట్టువస్త్రాలు ఇచ్చినారు ఈరోజు మన చంద్రబాబు నాయుడు డిక్లరేషన్ ఫారం తీసుకొని పోవాలనే విధంగా చాలా అక్కడ గలాట్లు లేపే విధంగా బీజేపీలో అయితేనేమి కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అక్కడికి వెళితే కష్టం కలాట్ జరిగే జరిపడే విధంగా ఆ కలాట్కి ఎందుకు గలాట జరుగుతాయని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ మూమెంట్లో సర్లే ఎందుకు గలాట చేసుకోవాలనే విధంగా ఆయన వెంకటేశ్వర స్వామిని దర్శి దర్శించకుండా చంద్రబాబు నాయుడు ఈరోజు అడ్డుకున్నారంటే ఎంత దుర్మార్గమైన పాలన చేస్తున్నారు అర్థమవుతుంది లడ్డు విషయంలో వాళ్ళకి ఏమి దొరకలేదు వాళ్ళ పరిపాలననే జూన్ పన్నెండో తారీఖు బిడ్డు ఓపెన్ అయితే ఆ పరిపాలన అది జంతు కవులు కలిపిన విధంగా జగన్మోహన్ రెడ్డి రెడ్డి మీద అపోహలు చేసేదానికి వస్త చూస్తే ఈరోజు అది వాళ్ళకే రివర్స్ అయ్యి ప్రజలందరూ ప్రజలందరూ వ్యతిరేకిస్తుంటే దాన్ని ఎట్లా డైవర్ట్ చేయాలనే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దర్శనం చేసుకుంటామంటే దాన్ని డైవర్ట్ చేసి ఆ దాని మీద డైవర్ట్ చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేసినాడు ఎందుకంటే మనం చూస్తుంటాం ఆయన ఇట్లా డైవర్ట్ చేసిన దాంట్లో ప్రణయం ప్రవీరుడు ప్రతి ఒక్క ఏదైనా ఏదన్నా వచ్చిందంటే దాన్ని డైవర్ట్ చేసే విధంగా చేస్తుంటాడు అయితే ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు మా వైవీ సూపర్ రెడ్డి అందరు ఆయన కానీ మీ వాళ్ళు సుప్రీంకోర్టుకి సుప్రీంకోర్టు చర్చతో దగ్గర ఆయన ద్వారా అది నిజాలు తెల తెలపాలనే విధంగా కోరుకుంటున్నారు అదేవిధంగా సిబిఐ ద్వారా కోరుకుంటున్నారు అవన్నీ డిస్పెట్టి ఈయన వాళ్ళే కోరుకుంటున్నారు సిబిఐతోనేమి సుప్రీంకోర్టు ద్వారా కానీ హైకోర్టు జడ్జి దగ్గర కానీ వాళ్ళే ఒక కమిటీ వేసి వాళ్ళ ద్వారా ఇది నిజాలు తేల్పాలనే విధంగా ఈరోజు మా పార్టీ నాయకులంతా కోరుకుంటుంటే అదే చంద్రబాబు నాయుడు గారు సిట్ ఓపెన్ చేసి సిట్తో సిట్ని పెట్టి సిట్ అంటే ఏమి ఆయన ఏం చెప్తే అదినే వరు సిట్ అలాంటి వ్యక్తులతో ఏ నిజాలు ఏం ఏమి కనబడపడతాయి అట్లా కాకుండా ఖచ్చితంగా సిబిఐ సిబిఐ ద్వారా కానీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ హైకోర్టు జడ్జి ద్వారా కానీ మేము నిజాలు తేల్పాలనే విధంగా మేము కోరుకుంటున్నాం ఎందుకంటే ఆయన పరిపాలన వంద రోజుల పరిపాలన అట్రబ్లాప్ అయింది కాబట్టి ఈరోజు ఆ దేవదేవుని ఎందుకంటే ఆయన ప్రపంచ దేశాల్లోనే ప్రపంచ దేశాలని ఆయన దగ్గర భక్తాదులు ఆయనకి అందుకే వేలు ఉన్నారు భక్తాదులు శ్రీ వెంకటేశ్వర స్వామికి అలాంటిది అలాంటి వాడిని ఈరోజు చంద్రబాబు నాయుడు అభశుభాలు పాలు చేసినాడు ఎందుకంటే లడ్డు చాలా చాలామంది మీరు మీరే కాదు అందరు ఇక్కడున్నో చాలామంది తిరుపతి తిరుపతి అంటే కళ్ళు కత్తుకొని ప్రసాదం అని తింటారు తింటారు అలాంటి వాడిని ఈరోజు రాజకీయానికి వాడుకొని ఈయన రాజకీయం చేస్తున్నాడు లెడ్ లడ్డు ద్వారా నువ్వు రాజకీయం చేయాలనుకుంటే వేరే విధంగా ఏదైనా చేయొచ్చు రాజకీయం ఈయన దర్శ ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే పార్టీలు ఖచ్చితంగా దర్శనం చేసుకుంటారు అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లడ్డు మీద రాజకీయం చేస్తున్నాడు ఆ లడ్డు మీద శ్రీ వెంకటేశ్వర స్వామి జోలిపోయినావు కాబట్టి మీరు ఖచ్చితంగా దానికి పరిణామ పరిణామాలు తీసుకుంటారు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామి పరిణామాలు తీసుకుంటారు మేము చెప్పేది ఒకటి మీరు పరిపాలన చేయాలి కానీ ఇలాంటి దుర్మార్గమైన పాలన చేయకూడదని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము ఎందుకంటే మిమ్మల్ని మేము సూపర్ సిక్స్ పరిపాలన అడగలేదు ఇంకా ఎవరు దాని నుంచి క్వశ్చన్ చేయలేదు ఎందుకంటే మీకు టైం ఇవ్వాలనే విధంగా ఈ సంవత్సరం అంతా రెండు వేల ఇరవై నాలుగు మీకు టైం ఇస్తాం ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు నుంచి మేము ఖచ్చితంగా ప్రజల్లో పోయి ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాం మీ సూపర్ ఖచ్చితంగా చేసి తీరాలనే ప్రజలేకపోతాము ప్రజల్ని దగ్గర పోయి మీ పరిపాలన అంతా ఎత్తు చూపించే విధంగా వస్తాం చేస్తూ చేస్తాం అదేవిధంగా ఈరోజు